దేవునికి ఎంత దగ్గరగా నువ్వు నడుస్తావో అంత బలంగా శోధనలు కూడా వస్తాయి. అయితే శోధనలు వచ్చినప్పుడు నిలవబడే ఇల్లులాగా ఉండాలా మనం, కూలిపోయే ఇల్లులాగా ఉండాలా? కొంతమంది కూలిపోతున్నారు, కొంతమంది నిలబడుతున్నారు. వరద సమానమే, వాన సమానమే, గాలి విసరటం కూడా సమానమే. అయితే విసిరిన గాలికి కొందరేమో కూలిపోతున్నారు, కొందరేమో నిలబడుతున్నారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ నీ జీవితంలో శోధన వచ్చిందంటే నువ్వు దేవునికి ఎంతో దగ్గరగా ఉన్నావని గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత దేవునికి దగ్గర అవుతున్నావు గనుక, నువ్వు ప్రార్థనలో ఎదుగుతున్నావని, నువ్వు పాటలు పాడే విషయంలో ఎదుగుతున్నావని, లేకుంటే నువ్వు వాక్యము చదివే విషయంలో ఎదుగుతున్నావని, లేకుంటే ఎక్కువ సమయం దేవుని మందిరానికి వస్తున్నావని, లేకుంటే ఎక్కువ దేవునితో ఉంటున్నావని అపవాది యొక్క అపవాది యొక్క మనసు బాగలేదు. అపవాది మనసు కలత చెందుతుంది. అపవాది ఏం చేయాలనుకుంటా ఈ వ్యక్తి, ఈ ఈ సహోదరి, ఈ సహోదరుడు దేవునిలో ఎంతో బలంగా ఉంటున్నాడు, దేవునికి దగ్గరికి వెళ్తున్నాడు, నేను ఏదో ఒకటి ఏదో రకంగా ఈ గాలిని పంపించాలి, ఏదో రకంగా వరదలు పంపించాలి, ఏదో రకంగా వాన వచ్చేటట్టు చేయాలి. ఇది అపవాది పన్నాగం, ఇది సాతానుని కుట్ర. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయమైన మనం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, నిజంగా దేవుని వాక్యం అనే బండ మీద మనం కట్టబడితే ఇలాంటి శోధనలకు మనం కృంగిపోకుండా నిలబడేటువంటి కృప దేవుడు మనకి ఇస్తాడు. వాక్యం అనే బండ మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. కానీ ఇసుక మీద కట్టుకున్న రీతిగా మనం కట్టుకుంటే మనము ఎప్పుడైనా ఈ శోధనలకు ఏమైపోతాం? కృంగిపోతాం, కృంగిపోతాం. అప్పుడు కృంగిపోయినటువంటి ఈ ఈ యొక్క వ్యక్తిని చూసి అపవాది అంటాడు, నేను వేసిన ప్రణాళిక ఏమైంది? విజయవంతమైంది. ఈ వ్యక్తి ఇప్పుడు దేవుని కంటే కూడా నాతో ఎక్కువగా ఉన్నాడు. ఈ వ్యక్తిలో సంతోషం లేకుండా చేశాను. అపవాది పని ఏంటి తెలుసా? నీ నా హృదయంలో ఉన్న సంతోషాన్ని దొంగిలిస్తాడు వాడు. దేవుడిచ్చిన సమాధానాన్ని, దేవుడిచ్చిన నెమ్మదిని దొంగిలించే పని చేయవాడు సాతానుడు. ఏ విధంగా దొంగిలిస్తాడు? ఇదిగో ఇలాగే వరదలు తీసుకొస్తాడు, వాన తీసుకొస్తాడు, గాలి విసిరేటట్టు చేస్తాడు. ఏదో ఒక దానికి నువ్వు పడకుండా ఉంటావా? వాడు ప్రయత్నం చేస్తుంటాడు. నీవు పడిపోయినప్పుడు వాడు ఎంతో ఆనందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డరా, ఎందుకు ఆనందిస్తున్నాడంటే నీలో ఉన్న ఆనందాన్ని దొంగిలించాడు కాబట్టి, దేవుడు నీకు ఇచ్చిన సమాధానాన్ని దొంగిలించాడు కనుక, అతడు చేయాల్సిన పనిలో అతడు విజయం సాధించాడు కనుక అతడు ఆనందిస్తాడు. కానీ మనము ఆత్మీయులమైతే అపవాదిని ఆనంద పెట్టేవాళ్ళుగా కాకుండా దేవుని ఆనంద పెట్టేవారిగా ఉండాలి. ఆమేన్.